కొంతమంది ఉపవాసం ఉంటారు కాస్త పాపం పదకొండు ఇంటి వరకు బానే ఉంటారు కానీ పాపం ఆకలేక గంట అయ్యేసరికి ఏమిటో ఆత్మారాముడు శాంతిస్తే గాని మొత్తం సాయంత్రం వరకు ఆత్మారాముడే సరిపోయింది సరిపోయింది ఇక ఇలాంటి వాళ్ళ కృష్ణుడు చెప్పే ఉపాయం ఏంటంటే ఆ భోజనం ఏదో చేసే ఎందుకు వచ్చిన గొడవ అయిపోయింది గద నీరస పడుతూ వచ్చిన వాళ్ళ దగ్గర వల్ల ఏమిటో ఉండలేకపోతున్నావు ఉండక తప్పదు ఎందుకు ఈ సాగతీత నిన్ను ఉండమని అవి చెప్పాడు ఉండదలుచుకుంటే ఉండు ఉండగలిగితే ఉండు లేకపోతే మన మనస్సు నియమంగా ఉందా లేదా అనేది ముఖ్యం నువ్వు అరటిపండు నోట్లో పెట్టుకుంటే ఉపవాసం భంగు కానీ భగవంతుడి కోపం అయితే రాదు నేను గ్యారంటీ ఇస్తాను ఆ విషయం ఎందుకంటే ఉపవాసం అనే దానికి సంస్కృతంలో అర్థం ఏమిటంటే ఉప అంటే సమీపే ఉపవాసం భగవంతునికి సమీపంలో ఉండడం సమీపంలో ఉండడం అంటే ఇక్కడ వేసి కూర్చోవడం కాదు ఇక్కడ నీ మనస్సు ఆయన్ని స్మరిస్తూ ఉండడం సమీపంలో ఉండడం మనస్సు భగవంతుడు స్మరిస్తూ ఉన్నప్పుడు నువ్వు రెండు ఇడ్లీ తిన్నా రెండు అట్టిపడులు తిన్నా ప్రాణం నిలబెట్టుకుందుకు ఏదైనా చేసినా ఆయనకేమనిపించదు నా వాడు మనస్సు నాకు అర్పించాడు వాడు తింటే తింటేనాకే అనపగా తింటే నాకే అంటాడు మనస్సే ముఖ్యం